పండుగకి వచ్చిన చుట్టాలు. పక్షుల గ్రామంలో దసరా పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. Tuni picchuka ఇల్లు బంధుమిత్రులతో కలకలలాడుతోంది. ముఖ్యంగా చిచ్చుకాకి మరియు తన కొడుకు చిన్నుకాకి పట్నం నుండి వచ్చారు. పండుగ రోజుల్లో ఎక్కడ చూసినా సందడే. Tuni picchuka అందరికీ స్వీట్లు పంచుతూ సంతోషంగా, అబ్బబ్బబ్బా, ఈ దసరాకు ఎంత సరదాగా ఉందో. చిచ్చు, నువ్వు చిన్ను రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ లేకుండా పండుగ చేసుకుంటే మాకస్సలు నచ్చదు. చిచ్చుకాకి స్వీట్ని నోట్లో పెట్టుకుని కళ్ళు మూసుకుని గట్టిగా నవ్వుతూ,
తుని, నీ చేతి వంట ఎప్పుడూ అంతే అద్భుతం. మా ఇంట్లో ఈ ఖర్చులు వృధా అనుకొని మేము స్వీట్లు చెయ్యం కదా. ఇక్కడికి వస్తే రాజభోగం దొరుకుతుంది. చూస్తుంటే నాకు ఇక్కడి నుండి వెళ్ళాలని అనిపించట్లేదు తుని.
చిన్నుకాకి బుజ్జితో ఆడుకుంటూ ఉల్లాసంగా,
బుజ్జి, ఈ పండుగ మా ఇంట్లో ఉంటే ఇంత బాగుండేది కాదు. మా అమ్మ పిసినారి కదా, మాకు కనీసం చాక్లెట్లు కూడా కొనదు. మీ అమ్మ తుని అత్త చాలా మంచిది, అడిగితే ఇస్తుంది.
చిన్ను అన్నయ్య, నీకు చాక్లెట్ కావాలంటే మా అమ్మ తునిని అడుగుదాం. మా అమ్మ చాక్లెట్లు కొంటుంది. తుని ఎప్పుడు పిసినాటి కాదు. Tuni picchuka నవ్వుతూ, ఏంటి చిన్ను, నీ తల్లిని అలా అంటావా? చిచ్చు కూడా బాగానే చూసుకుంటుందిలే. చిచ్చుకాకి కాస్త కోపంగా,
తుని, నువ్వు పసిపిల్లల ముందు నా పిసినారి బుద్ధి గురించి మాట్లాడుకో. నేను ఖర్చు పెట్టను, అంతేగాని పిసినారినైతే కాదు. డబ్బు ఆదా చేస్తాను. నువ్వు వీళ్ళకు చాక్లెట్లు పంచి డబ్బు వృధా చేయకు.
పండుగ రోజుల్లో చిన్ను మరియు బుజ్జి కలిసి బాగా ఆడుకున్నారు. వారికి పండుగంటే చాలా ఇష్టం. పండుగ రోజుల్లో తుని ఇంట్లో రోజుకు వంటకం తయారయ్యేది. దసరా పండుగ ముగిసింది. చిచ్చుకాకి మనసులో ఒక ఆలోచన మొదలైంది. చిచ్చుకాకి తనలో తాను ఆశగా,
దసరా అయిపోయింది. ఇంకా 20 రోజుల్లో దీపావళి వస్తుంది కదా. ఇప్పుడు ఇంటికెళ్ళి మళ్ళీ దీపావళికి రావడం అంటే చాలా ఖర్చు. ప్రయాణం ఖర్చు, సామాన్ల ఖర్చు, వంటల ఖర్చు, బాంబుల ఖర్చు, అబ్బా అంతా నష్టమే. అందుకే ఈ 20 రోజులు ఎక్కడే ఉంటే తుని అన్ని చూసుకుంటుంది. నా డబ్బులు మిగులుతాయి. తునికి మంచి మనసు కదా, ఏమి అనదులే. దీపావళి వరకు ఇక్కడే ఉండి ఖర్చు లేకుండా పండగ చేసుకుందాం.
చిచ్చుకాకి వెంటనే చిన్నుని పక్కకి తీసుకెళ్లి మెల్లిగా తన ప్రణాళిక చెప్పింది. చిచ్చుకాకి గుసగుసగా,
చిన్నగా పద ఇంటికెళ్దాం అని నాటకం ఆడు. నేను నిజంగా వెళ్ళడం లేదు.
చిన్నుకాకి తల్లిని చూసి ఆశ్చర్యంగా,
ఎందుకమ్మా, మనకి ఇంట్లో ఏముంది? బుజ్జితో ఆడుకోవడం సరదాగా ఉంది. నేను రాను, నీ నాటకం ఆపడం కష్టం.
అయ్యో, ఈ పిసినారి మాట వినవు.
చిన్ను, నువ్వు రాను అని మారం చేస్తే దీపావళి వరకు మనం ఇక్కడే ఉండొచ్చురా. నువ్వు మారం చేస్తే నేను నీకు 2 పెద్ద చాక్లెట్లు ఇస్తాను. ఏమంటావు? చాక్లెట్ చూడు ఎంత రుచిగా ఉంటుందో.
చిన్నుకాకి ఉత్సాహంతో,
2 చాక్లెట్లు డన్నమ్మా. నువ్వు నన్ను మారం చేయమంటే మారం చేస్తాను, ఏడుపంటే ఏడుస్తాను. నాకు చాక్లెట్ ఇస్తే చాలు. దీపావళి బాంబుల కంటే చాక్లెట్లు ముఖ్యం.
ఆ సబాష్, నువ్వు నా కొడుకురా. ఇప్పుడు మనం నాటకం మొదలు పెడుతున్నాం. నటించడం మొదలు పెట్టు.
tuni picchuka వాళ్ళందరి ముందు చిచ్చుకాకి చాలా బాధగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని మాట్లాడింది. చిచ్చుకాకి నటించే ప్రయత్నం చేస్తూ గొంతు మార్చి,
ఆ తుని, పదరా చిన్ను, దసరా అయిపోయింది, ఇంకా మనం ఇంటికి వెళ్దాం. నువ్వు బుజ్జితో చాలా బాగా గడిపావు కదా, ఇక సెలవులు అయిపోయాయి, వెళ్దాం. తుని, మమ్మల్ని పంపు, వెళ్తాం.
bujji pichuka కంగారుగా ఏడుస్తూ, వద్దట, మీరు వెళ్ళకండి. చిన్ను అన్నయ్య, నువ్వు ఉండు, మనం ఇంకా చాక్లెట్ తిందాం, ఆడుకుందాం. మీరు వెళ్తే నాకు నిద్ర పట్టదు. చిన్నుకాకి గొప్ప నటుల్లా మొహం పెట్టి తలను అడ్డంగా ఊపుతూ,
అవునమ్మా, నాకిక్కడే బుజ్జితో ఉండాలని ఉంది. దసరా తర్వాత దీపావళి కూడా దగ్గరలోనే ఉంది కదా. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకు? ప్రయాణం కష్టం. ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉందాం, ప్లీజ్ అమ్మా.
tuni picchuka నవ్వుతూ, చూసావా చిచ్చు, పిల్లలు ఎంత ప్రేమగా అడుగుతున్నారు. నువ్వు వాళ్ళ మాట వినాలి. దీపావళి వరకు ఇక్కడే ఉండు. ప్రయాణం చేసి అలసిపోవడం ఎందుకు? చుట్టాలు మాతో ఉంటే మాకు సంతోషం. చిచ్చుకాకి తునిని చూసి మనసులో మురిసిపోతూ,
ఆ సరే తుని, పిల్లల కోసం నేను ఇక్కడే ఉంటాను. చిన్ను, నువ్వు బుజ్జితో ఆనందంగా ఉండు. నేను కూడా తునికి సాయం చేస్తాను.
తనలో తాను,
ఆ సాయం కాదు, లాభం చూస్తాను. నా డబ్బు మిగులుతోంది.
తుని సంతోషంగా ఒప్పుకుంది. అలా మరో 20 రోజులు గడిచాయి. అతిథుల వలన పెరుగుతున్న ఖర్చులు, tuni picchuka ఇంట్లో సరుకులన్నీ అయిపోవడం మొదలైంది. బియ్యం డబ్బా, పప్పుల డబ్బా ఖాళీ అయిపోయాయి. చిచ్చుకాకి మాత్రం ఉదయం లేవగానే భోజనం కోసం టేబుల్ దగ్గర కూర్చునేదే తప్ప కనీసం తల్లిగా తునికి సాయం చేయలేదు. అలా ఒకరోజు ఉదయం వంటగదిలో తుని కళ్ళు నులుపుకుంటూ వంటగదిలో చూసి నిట్టూర్చి, అయ్యో, ఇవేంటి సరుకులన్నీ అయిపోయాయి. నిన్నేగా 10 కిలోల బియ్యం తీసుకొచ్చాను. చిచ్చు, నువ్వు వంటగదికొచ్చి సాయం చెయ్యి, లేదంటే నేను వంట చెయ్యను, ఆకలితో యుద్ధం చేయలేను. చిచ్చుకాకి హాల్లో కూర్చుని టీవీ చూస్తూ,
ఆ తుని, నాకు తల నొప్పిగా ఉంది. నువ్వు ఒక్కదానివే చాలా బాగా వండుతావు కదా. నేనొచ్చి సరుకులు వేస్ట్ చేయలేను. నువ్వు వెళ్ళు, వంట చేయి. నేను మానసిక సాయం చేస్తాను. నువ్వు వంట చేస్తే నాకు శక్తి వస్తుంది.
tuni picchuka కోపంగా చెంచా పడేసి, అవును, నువ్వు మానసిక సాయం తప్ప శారీరక సాయం ఎప్పుడు చెయ్యవు. చుట్టాలొచ్చినప్పుడు సాయం చేయడం మర్యాద. నీ పిసినారి బుద్ధికి చుట్టాలు కూడా భోజనం చేయలేకపోతే ఎలా? మహిగ్రద్ద అప్పుడే తుని ఇంటికొచ్చింది. ఆ తుని, ఏంటి గొడవ? ఇంట్లో యుద్ధం జరుగుతోందా? చిచ్చు, నువ్వు తునికి సాయం చేయకుండా టీవీ చూస్తున్నావా?
మహి, ఈ చిచ్చును చూడు, పండుగ అయిపోయినా చుట్టంలా ఇక్కడే ఉంది. దీపావళి వరకు వెళ్ళను అని అంటుంది. సరుకులన్నీ అయిపోయాయి. నా సొమ్ము మొత్తం ఖర్చయిపోయింది. కనీసం వంట చేయడంలో కూడా సాయం చేయదు. చిచ్చుకాకి మహి వైపు అమాయకంగా చూస్తూ నటిస్తూ,
మహి, నేను తునికి శారీరక శ్రమ ఇవ్వదలుచుకోలేదు. తల్లి కదా, తన ఆరోగ్యం ముఖ్యమని పనులు చేయకుండా ఆపుతున్నాను. ఆ తుని, నేను నీకు డాక్టర్లా ఆలోచిస్తున్నాను. వంట చేయడం కష్టం కదా.
మహిగ్రద్ద నవ్వు ఆపుకోలేక గోడకు తల కొట్టుకుని, ఆ చిచ్చు, నువ్వు డాక్టర్వా? నువ్వు పిసినారివి. పని చెయ్యాలంటే నీకు బద్ధకం. తుని, నువ్వు వీళ్ళను బలవంతంగా ఇంటికి పంపు. నీ ఆరోగ్యం ముఖ్యం. లూసి పావురం కిటికీలో నుండి చూసి గట్టిగా నవ్వి, మహి, తుని, చిచ్చుకు పిసినారి బుద్ధి పోవడం కష్టం. అది దీపావళి బాంబుల ఖర్చు కూడా నీతో పెట్టించాలని చూస్తోంది. బాంబుల శబ్దం కంటే డబ్బుల శబ్దమే దానికి ఎక్కువగా ఇష్టం. అవును, నాకు దీపావళికి బాంబులు కొనడానికి కూడా డబ్బులు లేవు. చిచ్చు, నువ్వింటికెళ్ళు. చాక్లెట్లు కొనాలంటే సొంత డబ్బులు కావాలి. నువ్వుంటే నా ఖర్చు పెరిగిపోతుంది.
ఆ తుని, నీకు దీపావళికి నేను సాయం చేస్తాను. నువ్వు డబ్బు గురించి ఆలోచించకు, నేనున్నాను కదా.
తనలో తాను,
సాయం అంటే మానసిక సాయం మాత్రమే.
చిన్నుకాకి అప్పటికే తుని ఎంత కష్టపడుతుందో చూశాడు. తుని ముఖంలో ఆనందం పోయి కష్టం కనిపించింది. చిన్నుకు విషయం అర్థమైంది. చిన్నుకాకి తన మనసులో,
మా అమ్మ ఎంత పిసినారి, తుని అత్తను ఎంత బాధ పెడుతుంది. అత్త అస్సలు ఒక్క మాట కూడా అనలేదు. నేనే మా అమ్మను ఒప్పించాలి. చాక్లెట్లు పోయినా పర్లేదు, అత్త సంతోషం ముఖ్యం.
చిన్ను వెంటనే చిచ్చుకాకిని పక్కకు తీసుకెళ్లాడు. చిన్నుకాకి మెల్లిగా,
అమ్మ, ఇంటికెళ్దాం. నాకు బుజ్జితో ఆడుకోవడం ఇష్టముంది. కానీ తుని అత్తను చూడు ఎంత కష్టపడుతుందో. సాయం చేయకపోతే మనం చుట్టాలు కాదు, బద్దకస్తులమవుతాం. నువ్వు వెళ్ళు, సరుకులన్నీ అయిపోయాయి.
చిచ్చుకాకి చిన్ను మాటలు గుండెకు తగిలాయి. తుని ఎంత కష్టపడుతుందో, ఒక్క మాట కూడా అనకుండా ఎలా ఉందో తలుచుకుని బాధపడింది.
ఆ చిన్ను, నువ్వు మాట్లాడింది నిజమేరా. నేను డబ్బు గురించి ఆలోచించాను తప్ప తుని గురించి ఆలోచించలేదు. తుని ఎంతో మంచిది. నేను పాపం చేశాను. పిసినారి బుద్ధి నాకు చాలా నష్టం తెచ్చింది.
చిచ్చుకాకి కళ్లల్లో నీళ్లొచ్చాయి. ఆమె వెంటనే తుని దగ్గరికి పరిగెత్తింది.
ఆ తుని, నన్ను క్షమించు. నేను పిసినారిని. నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. వంటలో సాయం చేయలేదు, సరుకులు కొనలేదు, డబ్బుల గురించి ఆలోచించానే తప్ప నీ కష్టం చూడలేదు. నాకు దీపావళి వద్దంటే వద్దు, నేను వెళ్తానింకా.
tuni picchuka ఆశ్చర్యంగా చిచ్చును దగ్గరికి తీసుకుని, చిచ్చు, నువ్వేడవకు. చుట్టాలొచ్చినప్పుడు ఖర్చులుంటాయి. నువ్వేమీ బాధపడకు. నువ్వు చిన్ను ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నువ్వు కావాలంటే ఇంకొన్ని రోజులుండు, సరుకులు నేను తెస్తాన్లే.
ఆ వద్దు తుని, నువ్వు చాలా మంచిదానివి. నువ్వు ఒక్క మాట కూడా అనలేదు. అందుకే నాకు మనసు అస్సలు బాగా అనిపించట్లేదు. నేను పిసినారిగా ఉన్నాను, కానీ నువ్వు బంగారం. నేను ఇంటికి వెళ్తాను.
తుని అత్త, మేము ఇంటికెళ్తాం. మా అమ్మకు బుద్ధొచ్చింది. నన్ను చాక్లెట్లు అడగకు.
తుని, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ దీపావళికి మేము మీ ఇంటికి రావడం కాదు, మీరే మా ఇంటికి రావాలి. దీపావళి ఖర్చులన్నీ నేను భరిస్తాను. బాంబులు, స్వీట్లు, వంటలు అన్నీ నావే. నువ్వు చుట్టంగా మా ఇంటికి రా. నిజమైన రాజభోగం అంటే ఏంటో చూద్దువు గాని.
tuni picchuka సంతోషంగా, చిచ్చు, నువ్వు నిజంగా మారిపోయావు. సరే, మేం తప్పకుండా వస్తాం. నీ పిసినారి బుద్ధిని వదిలిపెట్టు. చిచ్చుకాకి మరియు చిన్నుకాకి సంతోషంగా తమ గ్రామానికి వెళ్లిపోయారు. చిచ్చు తన పిసినారి బుద్ధిని వదిలిపెట్టి తుని మరియు బుజ్జిల కోసం గొప్ప దీపావళి పండుగను సిద్ధం చేయడం మొదలుపెట్టింది. తుని మరియు బుజ్జి ఆ దీపావళి కోసం సంతోషంగా ఎదురుచూస్తూ bujji pichuka, చిన్నుకాకి మరియు పన్ను చిలుక స్కూల్ నుండి ఉత్సాహంగా ఇంటికి పరిగెత్తుకొనొచ్చారు. బడికి సెలవులని చెప్పి తల్లిదండ్రులకు ఆనందంగా చెప్పారు. వాళ్ళ సంతోషం చూసి పక్షులందరూ మురిసిపోయారు.
అమ్మా, అమ్మా, మాకు సెలవులు వచ్చాయి, దసరా సెలవులు. ఒక వారం పాటు మనం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, హాయిగా ఇంటి దగ్గరే ఆడుకోవచ్చు.
అవునా బుజ్జి, చాలా సంతోషం. కానీ మనం ఎప్పుడూ ఇంటి పట్టునే ఉంటున్నాం. ఈ సెలవుల్లో ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందేమో కదా. నువ్వు స్కూల్కు వెళ్లడం మొదలుపెట్టాక అస్సలు మనకు బయట తిరగడానికి వీలు పడట్లేదు. మనం సరదాగా ట్రిప్ వెళ్దామా?
అమ్మో అమ్మో, మనకి సెలవులు వచ్చాయి, దసరా సెలవులు. ఇక నేను రోజు నిద్రపోవచ్చు.
చిచ్చుకాకి ఒక కన్ను మూసి మరొక కన్ను తెరుస్తూ బద్ధకంగా,
అమ్మయ్యా, సెలవులొచ్చాయా? ఇంకా కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ బడి గోల లేకుండా హాయిగా నా ఇంట్లోనే నిద్రపోవచ్చు. ఈ హడావడి, ఏ కష్టాలు నాకు ఇష్టం లేదు.
ఆ రోజు మధ్యాహ్నం పిల్లలు ముగ్గురు బయట కలుసుకున్నారు. ఆటలాడుకుంటూ సెలవుల గురించి ముచ్చటించుకుంటున్నారు.
అరే, మా అమ్మ ఈ సెలవుల్లో ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందని అనింది. మీరు కూడా ఒక్కసారి మీ అమ్మలను అడిగి చూడండి. అందరం కలిసి వెళ్దాం, ఎంత సరదాగా ఉంటుందో కదా.
అవును, మా అమ్మని అడుగుతాను, కానీ మా అమ్మ చాలా బద్దకస్తురాలు, నాకు డౌటే.
మా అమ్మ అయితే తప్పకుండా ఒప్పుకుంటుంది. మా అమ్మకెప్పుడు బయట తిరగడం అంటే చాలా ఇష్టం. నేను ఇప్పుడు వెళ్ళి అడుగుతాను.
బన్ను తన ఇంటికెళ్లి తల్లి చోటు చిలుకను అడిగాడు. చోటు చాలా సంతోషంగా ఫీలయ్యి, వెళ్దాం బన్ను, అందరం కలిసి చాలా సరదాగా ఉంటాం అని చెప్పింది. కాని చిన్ను తన తల్లి చిచ్చుని అడిగాడు.
అమ్మా, మన స్నేహితులందరూ కలిసి దసరా సెలవుల్లో ఒక ట్రిప్ వెళ్దామని అనుకుంటున్నారు, మనం కూడా వెళ్దామా?
చిచ్చుకాకి అలసటగా,
అబ్బా, మనకి టూర్లు అవన్నీ ఎందుకురా? ప్రశాంతంగా సెలవులు వచ్చాయి కదా, ఇంట్లో ఉండవు. బయట తిరగడం అంటే ఎంత కష్టమో తెలుసా? ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళాలి, కొత్త ప్రదేశాలు చూడాలి. అయ్యో, నాకు చాలా అలసటగా ఉంటుంది, నేను రాను బాబోయ్.
చిన్నుకాకి బ్రతిమిలాడుతూ కళ్ళు మెరుస్తూ,
అమ్మ ప్లీజ్ అమ్మా, అందరం కలిసి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. మనం కొత్త కొత్త ప్రదేశాలు చూసి రావచ్చు కదా. ప్లీజ్ ఒక్కసారి వెళ్దాం కదా, ఒకేసారి కదా.
చిచ్చుకాకి గట్టిగా కళ్ళు మూసుకుని,
లేదురా, లేదు, నేను రాను. నువ్వు వెళ్ళాలంటే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను. నా శరీరం అలసిపోతుంది. ప్రయాణాలు చేయడం అంటే నాకు చాలా కష్టం.
చిన్ను ఎంత ప్రతిమలాడినా చిచ్చు ఏమాత్రం ఒప్పుకోలేదు. ఆ బాధతో చిన్ను బుజ్జి దగ్గరికి వెళ్లి జరిగింది చెప్పాడు.
బుజ్జి, మా అమ్మ రానంటుంది. నేను మాత్రం ఎలా వస్తాను? మీరు మాత్రమే వెళ్ళండి.
bujji pichuka బాధగా,
అయ్యో, అదేమి చిన్ను, అందరూ వస్తామని ఒప్పుకున్నారు. ఈ చిచ్చు ఆంటీ కూడా వస్తే అందరం కలిసి టూర్ ఎంజాయ్ చేసి రావచ్చు కదా.
అయ్యో పాపం చిన్ను, చిచ్చు ఎందుకు రానంటుంది? మనం ఒకసారి వెళ్ళి అడుగుదాం, అందరం కలిసి వెళ్దాం రండి. తుని, చోటు చిలుక, లూసీ పావురం మహిగ్రద్ద దగ్గరికి వెళ్లి జరిగింది చెప్పి అందరూ కలిసి చిచ్చుని ఒప్పించడానికని బయలుదేరారు. చిచ్చు, ఇదేంటి టూర్ రానంటున్నావంట? పిల్లలు ఎంత బాధపడుతున్నారో చూడు, ఎంత సరదాగా ఉంటుందో. చిచ్చుకాకి బద్ధకంగా,
రాను, మీరందరూ వెళ్ళండి. నాకు ఈ టూర్లు ఈ ప్రయాణాలు నచ్చవు. హాయిగా ఇంట్లో నిద్రపోతాను. ఈ హడావడిని భరించలేను.
లూసీ పావురం నవ్వుతూ, చిచ్చు చాలా సరదాగా ఉంటుందిరా, కొత్త కొత్త ప్రదేశాలు చూసి రావచ్చు కదా, జీవితంలో మళ్ళీ ఈ అవకాశం రాదు.
అబ్బా, కొత్త ప్రదేశాలు చూస్తే ఏమొస్తుంది? మళ్ళీ ఇంటికి రాక తప్పదు కదా. అంత కష్టపడి తిరిగి చూసి ఏం లాభం? నాకిష్టం లేదు, నేను రాను.
మహిగ్రద్ద గట్టిగా, ఆ చిచ్చు, ఇదే బద్ధకం, నువ్వు రాకపోతే పిల్లలు చాలా బాధపడతారు. నీ కొడుకు చిన్ను ఎంత బాధపడుతున్నాడో చూడు, అందరూ కలిసి వెళ్తేనే సరదా. చిచ్చుకాకి విసుగ్గా,
ఆ సరే సరేలే, మీ గోల భరించలేను. సరే వస్తాను, కానీ నేను టూర్లో ఒక్క అడుగు కూడా నడవను. మీరేం చెప్తే అదే చేస్తాను.
చిచ్చు వాళ్ళ గోలకి తప్పక ఒప్పుకుంది. అందరూ కలిసి టూర్కి బయలుదేరారు. వాళ్ల కోసం కుహుబాతు తన బస్సును సిద్ధం చేసి పెట్టింది. వాళ్ళందరూ కలిసి కుహు బస్సులో ఎక్కారు. కుహు బస్సు చాలా పెద్దది. అందులో సీట్లు, కిటికీలు అన్నీ చాలా బాగున్నాయి. మొదటి గమ్యం ఒక జలపాతం. బస్సు జలపాతం దగ్గర ఆగింది. జలపాతం దగ్గర నుండి చల్లని గాలి, నీటి శబ్దం వస్తుంది. tuni picchuka ఉత్సాహంగా, మిత్రులరా, మనం జలపాతం దగ్గరికి వచ్చేసాం. ఎంత బాగుందో చూడండి. అందరం కిందకి వెళ్లి చూద్దాం, చల్లటి నీటిలో ఆడుకుందాం. అందరూ ఉత్సాహంగా బస్సు దిగి కిందకి వెళ్లారు. పిల్లలందరూ ఆ జలపాతం వైపు పరిగెత్తుకెళ్లారు. కాని చిచ్చు మాత్రం బస్సులోనే కూర్చుండిపోయింది. tuni picchuka బస్సు దగ్గరికెళ్ళి, చిచ్చు ఏమైంది? అందరం కిందకొచ్చేసాం కదా, నువ్వెందుకు రావడం లేదు? జలపాతం చాలా బాగుంది. చిచ్చుకాకి బద్ధకంగా,
అబ్బా మీరు వెళ్ళండి, నేను బస్సులోనే ఉంటాను, నేను రాను. కిందకి దిగడం మళ్ళీ బస్సు ఎక్కడం అంటే ఎంత కష్టమో తెలుసా? నాకంత ఓపిక లేదు.
tuni picchuka బ్రతిమిలాడుతూ, ప్లీజ్ చిచ్చు, ఒక్కసారి రా, చూసి మళ్ళీ బస్సులోకి రావచ్చు, ఇది చాలా అద్భుతంగా ఉంది. చిచ్చుకాకి విసుగ్గా కళ్ళలో నిద్రతో,
లేదు లేదు, నేను రాను. మీరు వెళ్ళి ఎంజాయ్ చెయ్యండి, నేను ఇక్కడే హాయిగా పడుకుంటాను. మీరు తిరిగి వచ్చేసరికి నేను ఫ్రెష్గా ఉంటాను.
తుని ఏం చేయలేక మిగతా వాళ్లతో కలిసి ఆ జలపాతం దగ్గరికి వెళ్లి చూసి ఎంజాయ్ చేసింది. పిల్లలందరూ ఆ నీళ్లల్లో తడుస్తూ ఆడుకుంటూ చాలా సంతోషపడ్డారు. అందరూ మళ్లీ బస్సెక్కారు. తర్వాత కుహు బస్సు ఇంకో ప్లేస్కి, అంటే ఒక పెద్ద పర్వతం పైకి వెళ్ళింది. అక్కడి నుండి ఊరంతా చాలా అందంగా కనిపిస్తోంది. మహిగ్రద్ద ఉత్సాహంగా, ఆ మిత్రులరా, మన పర్వతం పైకి వచ్చేసాం. ఇక్కడి నుండి ఊరంతా ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. మనమందరం కిందకి వెళ్లి చూద్దాం. అక్కడ కూడా అందరూ బస్సు దిగి వెళ్లిపోయారు. కాని చిచ్చు మాత్రం రాలేదు. బుజ్జి పిచ్చుక చిన్నుతో,
అరే ఏమిటన్నయ్య, ఈ ఆంటీకి ఏమైంది? అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఈ ఆంటీ మాత్రం ఎందుకు రావటం లేదు?
చిన్నుకాకి అలవాటు పడి,
మా అమ్మ అంతేలే, మీరు ఎంజాయ్ చేయండి, మా అమ్మని పట్టించుకోకండి. మా అమ్మ బద్ధకం గురించి మీకేం తెలీదు. మనం అందరం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం.
కుహు చిచ్చు దగ్గరికెళ్లి దానిని అడిగింది. చిచ్చు, అందరూ కిందకెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, మీరెందుకు వెళ్ళడం లేదు? చిచ్చుకాకి ముఖం ముడుచుకుని సోఫాలో మరింత లోపలికి ఒరుగుతూ,
అబ్బా, కిందకి దిగితే మళ్ళీ బస్సు ఎక్కాల్సిందే కదా. ఈ మాత్రం దానికి బస్సు దిగడం ఎందుకు? ఎక్కడి నుండి కూడా చూడొచ్చు. ఇది కూడా ఒక అందమైన ప్రదేశమే కదా. అంతేకాకుండా అంత దూరం వెళ్తే నా శరీరానికి ఎంత కష్టమో తెలుసా? నేను అలసిపోతాను.
కుహుబాతు ఆశ్చర్యంగా, అమ్మో, నీ బద్ధకం ఎంతుందా? ఈ మాత్రం దానికి నువ్వెంత బాధపడుతున్నావా? ఇది చాలా అద్భుతమైన ప్రదేశం.
అవును, నా కష్టం, నేను రాను.
కుహు చిచ్చు బద్ధకం చూసి చాలా ఆశ్చర్యపోయింది. చిచ్చు ఆ టూర్లో ఒక్క అడుగు కూడా వేయకుండా బస్సులోనే కూర్చుంది. అక్కడ ఉన్న ప్రతి ప్రదేశాన్ని కిటికీలో నుండి చూసింది. ఆ బస్సులోనే పడుకుంది. అలా వారి టూర్ పూర్తయి తిరిగి ఇంటికొచ్చేశారు. చిచ్చు ఇంటికెళ్లి హాయిగా పడుకుంది. tuni picchuka మిగతా వారితో, అసలు ఈ చిచ్చుని ఎందుకు తీసుకెళ్లాంరా బాబు? ఎంత బ్రతిమిలాడినా ఎంత చెప్పినా ఏమీ అర్థం చేసుకోలేదు. నా జీవితంలో ఇంత బద్ధకస్తురాల్ని ఎప్పుడూ చూడలేదు. చోటు చిలుక నవ్వుతూ,
నిజం, మొదటి నుండి నాకు డౌటే, కానీ పిల్లలు అడిగారు కదా అని వెళ్దామన్నాను. అది మామూలు బద్ధకం కాదు బాబోయ్, అది ఒక ఆర్ట్.
లూసీ పావురం కూడా నవ్వుతూ, నేను జలపాతం దగ్గర దిగి చూస్తుంటే చిచ్చు బస్సులో నుండి నా వైపు నవ్వుతూ చూసింది. నాకు జలపాతం మీద ఆసక్తి లేదని చెప్పినట్టుగా చూసింది. మహిగ్రత్త కూడా నవ్వుతూ, ఆ నేను టూర్కు వెళ్ళినట్టు కూడా లేదు. ఎందుకంటే చిచ్చుని ఒప్పించడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. ఇలా పక్షులన్నీ చిచ్చుకాకి గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. చిచ్చు తన బద్ధకంతోనే సంతోషంగా ఉందని, దానిని మార్చడం ఎవరికీ సాధ్యం కాదని అందరూ నవ్వుకున్నారు.